నిన్నటి నుంచి వైకాపా పార్టీ నాయకులు, సాక్షి ఛానల్ ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం కచ్చగట్టి వ్యవహరిస్తూ ఉందని, ఏపీలో బీహార్ లాగా రౌడీ రాజ్యం వెళ్తూ ఉందని, విధ్వంస పాలన కొనసాగిస్తున్నారని చెప్పి కక్షతోనే తాడేపల్లి వద్ద వైకాపా కేంద్ర కార్యాలయ భవనాన్ని కూల్చేశారని చెప్పి పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేస్తున్నారు. హైకోర్టు ఆదేశాన్ని కూడా కాదని చెప్పి కూల్చేశారు అనేటువంటి ఒక ప్రచారాన్ని పెద్ద ఎత్తున చేపడుతున్నారు. దీనికి వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత మా పైన కూడా ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా కక్ష సాధింపు చర్యలు పాల్పడే మనస్తత్వం కాదు. ఈ రాష్ట్రం శుభ పరిపాలన జరుగుతుంది తప్ప విధ్వంస పాలన ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఏది చేసినా కూడా చట్టబద్ధంగా నిబంధనలకు అనుగుణంగానే పనిచేయడం జరుగుతుంది. ఈరోజు వైకాపా కేంద్ర కార్యాలయ భవనాలు కూల్చివేతకు సంబంధించి వాస్తవాలు చూస్తే, ఈ భవనం కోసం తాడేపల్లి సర్వే నెంబర్ 202/A boat yard స్థలంలో 2 ఎకరాల కోసం శ్రీ డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు 2023 జనవరి 1వ తారీఖున దరఖాస్తు చేసుకున్నారు. దానిపైన సబ్ కలెక్టర్ గారు, తెనాలి సబ్ కలెక్టర్ గారు 1/2/23వ తేదీన ఒక ప్రపోజల్ పంపిస్తూ, సిఆర్డిఏ వారు అదే సర్వే నెంబర్లో 5 ఎకరాల 30 సెంట్లు భూమిని సీడ్ యాక్సెస్ రోడ్ కోసం మార్కింగ్ చేశారని, కాబట్టి ఈ భూమిని కేటాయించాలంటే జల వనరుల శాఖ అనుమతి కావాలని నివేదించారు. అంటే ఆ భూమిని వైకాపా పార్టీ కార్యాలయ భవనం కోసం కేటాయించాలంటే జలవనరుల శాఖ అనుమతి తప్పనిసరి. దానిపైన సిసిఎల్ సిఫార్సు చేస్తే రాష్ట్ర ప్రభుత్వం 16/2/2023 ఒక జీవో ఇష్యూ చేసింది, జీవో నెంబర్ 52. అందులో స్పష్టంగా తెలియజేశారు, ఈ భూమిని కేటాయిస్తూ ఇరిగేషన్ శాఖ అనుమతి తీసుకోవాలని స్పష్టంగా జీవోలో పేర్కొనడం జరిగింది. అంటే ఇరిగేషన్ శాఖ అనుమతి లేకుండా అక్కడ కార్యాలయ భవనం నిర్మించడానికి వీలు లేదనేది స్పష్టమైంది. ఆ తర్వాత ఇరిగేషన్ శాఖ వారు చీఫ్ ఇంజనీర్ శ్రీ నారాయణ రెడ్డి గారు 4/2/2023న దానికి ఉత్తరం రాశారు, ప్రొసీడింగ్స్ ఇచ్చారు. ఆ భూమిని వైకాపా పార్టీ కేంద్ర కార్యాలయ భవన నిర్మాణం కేటాయించడం కుదరదని చెప్పి, ఇది సుప్రీంకోర్టు నిబంధనలకు అనుగుణంగా లేవని చెప్పి కూడా వాళ్ళు స్పష్టం చేశారు. అప్పుడు వాళ్ళ గవర్నమెంటే, వైకాపా గవర్నమెంట్లో 4/2/23వ తారీఖున స్పష్టంగా మరి ఇరిగేషన్ శాఖ వాళ్ళు ప్రొసీడింగ్స్ ఇచ్చారు. అయినా కూడా వీళ్ళు అనుమతులు లేకుండానే అక్కడ భవనాన్ని నిర్మాణం ప్రారంభం చేసి కొనసాగించడం జరిగింది. జలవనరుల శాఖ అనుమతి లేకుండా అక్రమ నిర్మాణం కొనసాగించారు వైకాపా పార్టీ కేంద్ర భవనం కోసం. దానిపైన సోకాజ్ నోటీస్ ఇచ్చినా కూడా దానిపైన ఎలాంటి సమాధానం కూడా ఇవ్వలేదు. హైకోర్టుకి వెళ్ళిన తర్వాత కూడా గౌరవ హైకోర్టులో కూడా దాన్ని చట్టబద్ధంగా దాని మీద చర్యలు తీసుకోమని చెప్పారు తప్ప ఆ భవనాన్ని కూల్చివేయొద్దని కానీ దానిపైన స్టే కానీ ఎలాంటివి కూడా లేవు. కాబట్టి ప్రభుత్వం నిబంధనలకు అనుగుణంగా దాన్ని కూల్చివేసింది తప్ప ఇది కచ్చగట్టి కానీ లేదా ఆ భవనాన్ని అక్కడ దురుద్దేశపూర్వకం కూల్చివేత కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వైకాపా పార్టీ నాయకులు ఒకటే చెప్తున్నాం, మీరు దుష్ప్రచారాలు చేయొద్దండి. దుష్ప్రచారాలు చేసినప్పుడు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మీ కేంద్ర కార్యాలయ భవనం అక్రమ నిర్మాణం, చట్టబద్ధంగా నిబంధనల ప్రకారమే దాన్ని కూల్చివేయడం జరిగింది తప్ప ఇందులో చంద్రబాబు నాయుడు గారి జోక్యం కానీ, తెలుగుదేశం పార్టీ జోక్యం కానీ, లేదా కూటమి ప్రభుత్వం జోక్యం కూడా ఏమాత్రం లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మీకు ఇచ్చిన షోకాజ్ నోటీసులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ కార్యక్రమాలన్నీ జరిగాయి. అప్పట్లోనే మీరు అధికార మదంతో మరి ఇచ్చిన షోకాజ్ నోటీసులు కూడా రిప్లై ఇవ్వకుండా కోర్టుకు వెళ్ళినా కూడా కోర్టులో కూడా మీకు అనుకూలంగా ఉత్తర్వులు రాలేదు కాబట్టి చట్టబద్ధంగా వ్యవహరించమని చెప్పి రాష్ట్ర హైకోర్టే సూచించింది. కాబట్టి ప్రభుత్వం ఈరోజు దాన్ని అక్కడ కూల్చివేయిందని తప్ప ఇది ఇలాంటి దురుద్దేశం లేదని కూడా స్పష్టం చేస్తున్నాం.